డైరెక్టర్ బుచ్చిబాబు గారు అలాగే రామ్ చరణ్ గారు మూవీ తీస్తున్నారు, పెద్ది మూవీ మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ మూవీలో నుంచి ఒక మామూలుగా ఫోటో అనేది రిలీజ్ చేశారు హనుమాన్ జయంతి సందర్భంగా. అయితే ఆ ఫోటోలో బుచ్చిబాబు గారు, రామ్ చరణ్ గారు, అలాగే వాళ్ళతో పాటు మున్నాబాయ్ కూడా ఉన్నారు. మనందరం చూసే ఉంటాం ఆల్రెడీ మున్నాబాయ్ చాలా ఫేమస్ మన తెలుగు స్టేట్లో, ఎందుకంటే మీర్జాపూర్ వెబ్ సిరీస్తో చాలా పాపులర్ అయిపోయారు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో మూవీ అంటే చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మున్నాబాయ్ సంగతి మనందరికీ తెలిసిందే, సినిమా అదే వెబ్ సిరీస్లో మరి విలన్గా చేస్తున్నాడా లేదా రామ్ చరణ్ గారికి ఫ్రెండ్ రోల్ చేస్తున్నారా చూడాలి. విలన్ అయితే మాత్రం అదిరిపోయిద్దనే చెప్పుకోవచ్చు. ఇటు పక్కన రామ్ చరణ్ గారు, ఇటు పక్కనేమో మున్నాబాయ్, వీళ్ళిద్దరిని చూడటానికి చాలామంది ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉంటారు. నార్త్లో కూడా మున్నాబాయ్కి చాలా ఫేమ్ ఉంది, అలాగే అటు కూడా చాలా బాగా పాపులర్ అవుతారు. ఇంకా అంటే ఇప్పుడు బుచ్చిబాబు గారు డైరెక్టర్, కొత్త డైరెక్టర్ మన అటువైపు చూసుకుంటే, ఎందుకంటే మన వైపు బాగా ఆడింది ఉప్పెన మూవీ, అటు ఇంకా రిలీజ్ అవ్వలేదు కాబట్టి అటేమన్నా ఇంకా డైరెక్టర్కి మంచి స్కోప్ ఉండిద్దేమో మున్నాబాయ్ ద్వారా అని చూడాలి. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లో అయితే మెసేజ్ చేయండి.